Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చెన్నై మార్కెట్లో జరిగిన వేలం పాటల ఆధారంగా మనకందిన సమాచారం ప్రకారం మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు పన్నెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఇక్కడ ప్రధానంగా ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఇంకా సో రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరలోకి వెళ్దాం, మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. స్టాక్ అయితే ఈరోజు తగ్గింది. నిన్న ధర అయితే నిన్న కంటే కొద్దిగా అన్ని రకాల దీనిపైన కూడా కొద్దిగా ముప్పై నలభై రూపాయలు ధర పెరిగింది ఈరోజు. ఈరోజు క్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై వరకు ధర పలికింది. ఈరోజు మనకు అందిన సమాచారం ప్రకారం ఎనిమిది డెబ్బై టాప్ ధర. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు ధర వివరాలు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube ఛా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ అలాగే బెల్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తె- తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందల రూపాయల వరకు. ఇంకా మిక్సింగ్ క్వాలిటీలు అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు. ఇంకా మీడియాలు అయితే, మీడియాలు అంటే సన్న రకాలు ఐదు వందల రూపాయలతో ప్రారంభమై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందల రూపాయల వరకు. యావరేజ్ కాయలు అయితే ఎక్కువ భాగం ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ఎక్కువ లాట్లు అన్ని మండీల్లోన ధర పలుకుతున్నది. ఇక క్లాస్ అయితే క్లాస్ ఐటమ్ అయితే ముందు నుంచినే చెప్పుకున్నట్లుగా ముందే చెప్పుకున్నట్లుగా ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై రూపాయలు. ఈరోజు దాదాపు అన్ని రకాలపైన ఒక ముప్పై నలభై రూపాయలు ఎక్కువ ధర పలికింది. పండగ ప్రభావం అనుకుంటాము. Today Chennai market top price eight hundred seventy rupees only. ఇక వంకాయ ధరల రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి రెండు గంటలకు ఫోన్ చేసి మిడ్ నైట్ ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకున్నాము. ఈరోజు అయితే వంకాయ ధరలు కూడా ధరలు పెరిగాయి. ఉజాల రకంలో అయితే మంచి ధర పలికింది ఈరోజు. ఇక నార్మల్ రకం అయితే ఈరోజు ఆయన మాటల్లో చెప్తే పదహైదు రూపాయల నుంచి ప్రారంభమై కేజీ ధర ఇరవై ఇరవై రూపాయల వరకు టాప్ ధర వెళ్ళింది. ఉజాల రకం అయితే ఇరవై ఐదు రూపాయల నుంచి ప్రారంభమై ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, నలభై రూపాయల వరకు ధర పలికింది. నిన్నైతే ఉజాల రకం ముప్పై ఐదు రూపాయలు టాప్ ధర అయితే ఈరోజు ఉజాల రకం నలభై రూపాయల టాప్ ధర, మంచి ధర పలికింది. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నిరంతరం ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.